Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ అనే ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇస్తేనే నన్ను ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళుతుంది. ఎంత కష్టపడి వ్యూస్ వేస్తున్నా, ఇష్టంగా వర్క్ చేస్తున్నా ఏంటో ఫలితం మాత్రం పెద్దగా రావటం లేదు. సర్లేండి, ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా పది నిమిషాల పాటు ఆమెను ప్రవోక్ చేసి ఆమెలో ఉన్న ఫోబియాని పూర్తిగా బయటకు రప్పించేశాడు విక్రమార్క. ఇక హిరణ్య కూడా తన ఫోబియాని అణుచుకొని ఉంచలేక విక్రమార్కని దూరం జరిపేసి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. విక్రమార్క నిదానంగా ఆమె వైపే చూస్తూ ఆమె వెనకే వచ్చి ఆమెను తన వైపు తిప్పుకొని, ఏమైంది మేడం అని ఆమె ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకుని లాలనగా అడిగాడు. హిరణ్య ఏం చెప్పాలో అర్థం కాక ఏడుస్తూ అతని మీద వాలిపోయింది. కానీ నోరు తెరిచి ఇది నాకు ఉన్న ప్రాబ్లం అని మాత్రం చెప్పలేకపోయింది. ఆమె మనసులో ఉన్న బాధ ఏంటో అర్థం చేసుకున్న విక్రమార్క ఆమెను పక్కనే ఉన్న మరో రూంలోనికి తీసుకుని వెళ్ళాడు. అక్కడే ఉంటే అప్పుడు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది ఒకరితో ఒకరు మాట్లాడుకోవటానికి కుదరదు అని అతనికి తెలుసు. సూర్య ముందు ఆ మాటలు మాట్లాడటానికి కష్టంగా ఉంటుంది. అంతకు మించి సూర్య నిద్ర డిస్టర్బ్ అవుతుంది అని అనుకొని ఆమెను మరో రూంలోనికి తీసుకొని వెళ్ళాడు. అలా రూంలోనికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆమెను కింద కూర్చోబెట్టి ఆమె పక్కనే కూర్చొని, ఇప్పుడు ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి మేడం అని ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని లాలనగా అడిగాడు విక్రమార్క. హిరణ్య సూటిగా అతడి వైపు చూడలేకపోతుంది. నాకు ఇలాంటి ఫోబియా ఉంది, నిన్ను దగ్గరకు రానివ్వలేను, నువ్వు నా దగ్గరకు వస్తే నాకు భయం, ఏం జరుగుతుందో నన్న కంగారు, టెన్షన్, చెమటలు పట్టేస్తుంది అని చెప్తే అతడు ఎలా తీసుకుంటాడు అనే భయం. భయం అనే కంటే కూడా అతనిని తను బాధ పెడుతున్నాను అనే బాధే తనలో ఎక్కువగా ఉంది. ఇంతకు ముందు అయితే ముఖం మీదే చెప్పేసేది, కానీ ఇప్పుడు అతడి మీద ఆమెకు ప్రేమ ఉంది. ఆ ప్రేమే విషయాన్ని నిర్భయంగా బయటకు చెప్పనివ్వలేక తనని ఆపేసింది. అలా చాలాసేపు ఆమె ఏదైనా చెప్తుంది ఏమో అని వెయిట్ చేశాడు. కానీ ఆమె ఎప్పటికీ నోరు తెరవకుండా అంతే సైలెంట్గా ఏడుస్తూ ఉండటంతో ఇక విక్రమార్కనే ఓపెన్ అయిపోయాడు. మేడం, మీరు ఆలోచించేంత దూరం నేనైతే ఇప్పుడే వెళ్ళాలి అనుకోవటం లేదు. నా మైండ్లో ఆ ఆలోచన కూడా లేదు. మీకు ఉన్న ఫోబియాని వదిలేయండి అని నేను ఒక్క మాటలో చెప్పినంత ఈజీ కాదు అని నాకు తెలుసు మీకు ఉన్న ఫోబియా పోవటం. కానీ నా మీద నమ్మకాన్ని ఉంచండి మేడం, నేను మిమ్మల్ని భయపడే విధంగా చెయ్యను. ఎప్పటికీ నా కళ్ళ ముందు ధైర్యంగా నిలబడి నాకు ఎదురు నిలిచి నా మేడం నాకు కావాలి అని అన్నాడు విక్రమార్క.
తను ఏ విషయం చెప్పకపోయినా కూడా అతడు అంత డైరెక్ట్గా నీకు ఉన్న ఫోబియా గురించి నాకు తెలుసు, నువ్వేమీ భయపడద్దు, నేను అలా ఆలోచించటం లేదు, ఏదైనా మనమిద్దరం కలిసే నిర్ణయం తీసుకుందాం అన్నట్లుగా చెప్పటంతో ఆమె ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. ఆమె ఆశ్చర్యాన్ని అర్థం చేసుకుని, నాకు విషయం తెలుసు మేడం, అందుకే మీతో ఇలా మాట్లాడుతున్నాను. మన ఇద్దరికీ సూర్య ఉన్నాడు కదా, ఇక అంతకు మించి నాకు వేరే ఆలోచన లేదు మేడం, మీరు కూడా ఎక్కువగా ఆలోచించి భయపడొద్దు అన్నాడు. నిజానికి ఆ విషయాన్ని ఎక్కువగా ప్రొలాంగ్ చేయటం విక్రమార్కకు ఇష్టం లేదు, అందుకే సింపుల్ అండ్ స్వీట్గా చెప్పేశాడు. అదేంటి అలా అంటారు? సూర్య ఒక్కడు ఉంటే ఎలా సరిపోతుంది? సూర్యకి మరొకరు తోడు ఉండాలి, అప్పుడే ఒకరికి ఒకరు అండగా ఉంటారు. ఎంత కాదు అనుకున్నా సూర్యకి చెల్లెలు తమ్ముడు ఎవరో ఒకరు కావాలి కదా అని తన మనసులో ఉన్న మాటని బయటకు చెప్పేసింది హిరణ్య. ఆ మాటకు విక్రమార్క చిన్నగా నవ్వుతూ, మనకి సూర్య చాలు మేడం, చాలు, ఇంకొక ఆలోచన మీరేమీ మనసులో పెట్టుకోవద్దు, అలా మనసులో పెట్టుకొని ఇలా ప్రతి చిన్నదానికి భయపడద్దు మేడం అని అన్నాడు. అలా ఎలా కుదురుతుంది? నువ్వు చెప్పినట్లు ఈ విషయంలో నేను అస్సలు వినను, నాకు ఇంకో ఇద్దరు కావాలి. సింగిల్ చైల్డ్గా ఉంటే ఆ లైఫ్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు. స్కూల్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్, ఇంట్లో పేరెంట్స్, ఇంతే, మరో లోకం ఉండదు. అప్పుడప్పుడు ఇంట్లో కూడా మనం కొట్టుకోవటానికి, తిట్టుకోవటానికి, సరదాగా ప్రేమను చూపించుకోవటానికి మనకంటూ ఒక రిలేషన్ ఉండాలి. అది బ్రదర్ సిస్టర్ ఎవరైనా ఓకే, కానీ నాకు మాత్రం సూర్య ఒక్కడు అంటే కుదరదు, సూర్యకి తోడు ఉండాలి. యశ్వంత్ ఉన్నాడు అని మీరు చెప్తారేమో, యశ్వంత్ ఓకే, కానీ మనకు కూడా కావాలి. దీంట్లో మాత్రం నువ్వు నో అని అబ్జెక్షన్ పెట్టడానికి వీల్లేదు అని చెప్పింది హిరణ్య. సరే సరే అలానే ఆలోచిద్దాం మేడం, కానీ ఇదిగో మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి భయాలు పెట్టుకోవద్దు, నేను మిమ్మల్ని ఎప్పటికీ బాధ పెట్టను, భయపెట్టను అని సింపుల్గా స్వీట్గా చెప్పేశాడు విక్రమార్క. హిరణ్య కూడా ఎక్కువగా మాట్లాడకుండా సరే అని చెప్పేసింది. సరే మేడం, రేపు మనం సైకియాట్రిస్ట్ దగ్గరకు వెళ్దాం. ఎన్నో రోజుల నుంచి ఒక్కరే వెళ్తున్నారు కదా, అలా మీరు ఒక్కరే వెళితే ప్రాబ్లం ఏం సాల్వ్ అవుతుంది? మనం ఇద్దరం వెళ్తేనే కదా ప్రాబ్లం సాల్వ్ అయ్యేది అని విక్రమార్క అనటంతో, ఈ విషయం మీకెలా తెలిసింది? నేను చెప్పలేదు కదా, మీరు ఎలా తెలుసుకున్నారు అన్నట్లుగా హిరణ్య అతడి వైపు చూసింది. కానీ నోరు తెరిచి మాత్రం అడగలేదు. ఆమె చూపుని అర్థం చేసుకుని, ఎలా తెలిస్తే ఏముందిలే మేడం, నాకు తెలిసింది. మీ మనసులో ఉన్న భయాలు అన్నీ తొలగిపోయి నాతో హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు అని ఆమెతో అని తన తలను ఆమె తలతో ఢీకొడుతూ అన్నాడు విక్రమార్క.
సరే పదండి వెళ్దాం అని చెప్పి హిరణ్యని రెండు చేతులతో ఎత్తుకొని, ఇలా మిమ్మల్ని ఎత్తుకున్నా కూడా ఫోబియా ఉందా మేడం అని అల్లరిగా అన్నాడు విక్రమార్క. అతని గుండె మీద చిన్నగా కొట్టి లేదులే అంటూ నే ఏమో ఉందేమో అన్నట్లుగా అతని గుండెల మీద వాలిపోయింది హిరణ్య. ఎక్కువగా ఆలోచించొద్దు మేడం, మరీ ఎక్కువగా థింక్ చేస్తేనే ఇదిగో ఇలాంటి ఆలోచనలు భయాలు మనలో పెరిగిపోతాయి అని చెప్పి ఆమెను ఎప్పటిలా సూర్య పక్కన పడుకోబెట్టి తను సూర్యకి మరోవైపున వచ్చి పడుకొని హిరణ్య వైపు చూస్తూనే కళ్ళు మూసుకున్నాడు. హిరణ్య కూడా అప్పటి వరకు మనసులో ఉన్న ఆలోచనలు అన్నీ వదిలిపెట్టి ప్రశాంతంగా నిద్రపోయింది. తర్వాత రోజు వాళ్ళిద్దరూ అనుకున్నట్లుగానే డాక్టర్ మాధవి దగ్గరకు వెళ్ళి హిరణ్యకి ఉన్న ఫోబియా గురించి క్లియర్గా మాట్లాడారు. ఆమె వాళ్ళిద్దరినీ చూసి ఆమెకు ఉన్న ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్గా అర్థం అవ్వటంతో మాధవి సొల్యూషన్ ఏంటి అనేది వాళ్ళిద్దరికీ చెప్పాలి అనుకుని క్లియర్గా చెప్పింది. మీరిద్దరూ కలిసి ఉండి మాట్లాడుకొని ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్ ఉండి అలానే ఒకరికి ఒకరు ధైర్యం చెప్పుకుంటూ ముందుకు అడుగు వేస్తేనే ఈ ఫోబియా హిరణ్యకి తగ్గుతుంది. అలా విడివిడిగా ప్రయత్నం చేసినా కూడా కష్టం. కొన్ని సిచ్యువేషన్స్ అలానే ఎలా ఉంటే ఈ ఫోబియా తగ్గొచ్చు, తగ్గే ఛాన్సెస్ ఎలా ఉంటాయి అనేది క్లియర్గా ఆమెకు వివరంగా చెప్పింది మాధవి. విక్రమార్క ఓకే అన్నట్లుగా పైకి లేచి వెళ్ళిపోతుంటే హిరణ్య thank you madam అని చెప్పి విక్రమార్కతో పాటుగా బయటకు వచ్చింది. చారి వాళ్ళ పేరెంట్స్ బెంగళూరు వెళ్ళి పావని ఫ్యామిలీతో కలిసి వాళ్ళ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించారు. కరెక్ట్గా వారంలోనే వాళ్ళ పెళ్ళికి ముహూర్తం కుదరటంతో చారి పావని ఇద్దరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎప్పటి నుంచో అనుకుంటున్న టైం ఇప్పుడు దగ్గర పడింది అని. అదే విషయాన్ని చారి విక్రమార్క దగ్గరకు వచ్చి తనకు పెళ్లి కుదిరినట్లుగా వారంలో కూడా పెళ్ళి అని హ్యాపీ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. కానీ విక్రమార్క మాత్రం ఎప్పటిలా ఏ మాత్రం ఆ హ్యాపీ న్యూస్కి రియాక్ట్ అవ్వకుండా అవునా, ఓకే ఫస్ట్ ఈ వర్క్ చూడు అని ఒక ఫైల్ చారీ చేతుల్లో పెట్టేశాడు. హబ్బా ఈసార్ ఎప్పుడూ ఇంతే అని మనసులో అనుకుంటూ కష్టంగా ఆ ఫైల్ తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు చారి. తనకు పెళ్లి కుదిరిన తర్వాత వర్క్ చేయాలి అంటే కష్టంగా అనిపిస్తుంది, అందుకే అలా బిహేవ్ చేస్తున్నాడు.
పావని కూడా హిరణ్యకి ఫోన్ చేసి తనకు పెళ్లి కుదిరినట్లుగా, అద్దె కూడా వారంలోనే పెళ్ళి, ఆ పెళ్ళికి ఖచ్చితంగా నువ్వు రావాలి, చారీతోనే నా పెళ్ళి అని మీకు ఆల్రెడీ తెలుసు కదా, మీరు రాకపోతే నేను ఒప్పుకోను అని హిరణ్యకి మరీ మరీ చెప్పింది. ఖచ్చితంగా వస్తానే, పెళ్ళి హైదరాబాద్లోనే కదా జరుగుతుంది, నేను రాకుండా ఎలా ఉంటాను, అదీ కాకుండా నువ్వు పెళ్లి చేసుకునేది చారీని కదా, కంపల్సరీ వస్తాను, నా అటెండెన్స్ ఖచ్చితంగా ఉంటుంది అని నవ్వుతూ చెప్పింది హిరణ్య. అలా పావని హిరణ్య ఇద్దరూ కూడా చాలాసేపు ఫోన్లో మాట్లాడుకొని పెళ్లి గురించి మాట్లాడుకొని ఫోన్ కట్ చేశారు. పావని చారికి ఇద్దరికి పెళ్లి ముహూర్తాలు పెట్టారు. వారంలోనే పెళ్లి అని హిరణ్య విక్రమార్క దగ్గరకు వచ్చి హ్యాపీగా చెప్పింది. నాకు తెలుసు మేడం అని విక్రమార్క ఎప్పటిలా చాలా సింపుల్గా చెప్పేశాడు. హబ్బా, తెలుసు అని అంత సింపుల్గా చెప్పేశావేంటి? వాళ్ళ పెళ్ళికి మనం ఏదో ఒక గిఫ్ట్ తీసుకుని వెళ్ళాలి కదా, అదే కాక చారి నీ దగ్గర ఎప్పటి నుంచో నమ్మకంగా వర్క్ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ పెళ్ళికి వాళ్ళకి గుర్తుండిపోయే విధంగా మంచి గిఫ్ట్ నువ్వు ఇవ్వాలి అని అన్నది హిరణ్య. గుర్తుండిపోయే గిఫ్ట్ అంటే చారి నుండి పావనిని విడదీస్తే సరిపోతుంది కదా, కంపల్సరీ జీవితాంతం ఇద్దరూ గుర్తుపెట్టుకుంటారు అని సర్కాస్టిక్గా అన్నాడు విక్రమార్క. హిరణ్య గుర్రుగా చూస్తూ అతడి తల మీద మొటిక్కాయ వేసి, హబ్బా, గిఫ్ట్ అంటే విడదీయటం కాదు కలపటం, వాళ్ళిద్దరి కోసం ఏదైనా ప్లాన్ చేయొచ్చు కదా అని అన్నది హిరణ్య. అవునా, సర్లే చూద్దాంలే మేడం అని విక్రమార్క అంటే, చూద్దాంలే అని చేతులు రెండూ చాపిస్తూ అతను వెక్కిరిస్తున్నట్లుగా అతని వెనకే నిలబడి అన్నది హిరణ్య. హిరణ్యని చూసిన విక్రమార్క హిరణ్యని పైనుంచి కింద వరకు చూసి బాగుంది అని మనసులో అనుకున్నాడు. కానీ పైకి మాత్రం గుర్రుగా చూశాడు. ఏంటి అలా కోపంగా చూస్తున్నావు? నువ్వు కోపంగా చూస్తే నేను భయపడాలా? అస్సలు భయపడను. ఏం చేస్తావు? ఏమీ చెయ్యలేవు అంటూ నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అతడి దగ్గరగా వచ్చింది హిరణ్య. అప్పటి వరకు కూర్చొని ఉన్నవాడు సడన్గా పైకి లేచేశాడు విక్రమార్క. అంతే, అమ్మో వద్దు బాబోయ్ అంటూ హిరణ్య అక్కడి నుంచి పరుగున బయటికి వెళ్ళిపోయింది. వేషాలు వేస్తుంది వేషాలు మేడం, నా దగ్గర వర్క్ చేస్తుంటే డిస్టర్బ్ చేస్తుందే కాకుండా ఇలా ఆట పట్టిస్తుంది అని అనుకుంటూ తను మరలా చైర్లో కూర్చొని వర్క్లో మునిగిపోతే హిరణ్య బయటికి వెళ్ళింది కూడా లోపలికి వచ్చి తొంగి చూసి నాలుక బయటపెట్టి వెవ్వె వెవ్వె అని విక్రమార్కని కావాలి అని వెక్కిరించి అప్పుడు బయటికి వెళ్ళిపోయింది. అదంతా గమనిస్తూనే ఉన్న విక్రమార్క నవ్వుకున్నాడు. ఈ హిరణ్యలో ఇలాంటి చిన్న పిల్లల చేష్టలు, కోతి పనులు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇన్ని రోజులు కనిపించలేదు, సైలెంట్గా ఉంది. కానీ ఈరోజు బాగా అల్లరి చేస్తుంది. ఈ మేడం అల్లరి కూడా బాగుంది అని అనుకొని వర్క్లో మునిగిపోయాడు.
ఎక్కడ విక్రమార్క తన వెనక వస్తాడు ఏమో అని భయంతో పరిగెత్తింది. అలా కొంచెం దూరం వచ్చేసరికి విక్రమార్క వెనక రాకపోవటంతో అమ్మయ్య అనుకుంటూ నవ్వుకుంటూ కిందకు వస్తున్న హిరణ్యని కింద ఉన్న ఆనంద్ అంతే చూస్తున్నాడు. ఇప్పుడు అతడి చూపుల్లో ఆమె మీద కోరిక లేదు. అలాగా అని ఆమె అందాన్ని చూసి ఆస్వాదిస్తున్నాడు అంటే అది కూడా లేదు. ఆరాధ్య భావం, ఒక దేవత తమ ఇంటికి వచ్చి తమ ఇంటిని మార్చింది అని హిరణ్యని తమ ఇంటి దేవతలా భావించి చూస్తున్నాడు. తన కళ్ళ ముందు ఇప్పుడు హిరణ్య నిజంగా దుర్గామాతల వాళ్ళ ఇంటికి వరాన్ని ఇవ్వటానికి వచ్చినట్లుగా కనిపిస్తూ ఉండటంతో తనకే తెలియకుండా పూర్తిగా స్టెప్స్ దిగి కిందకు వచ్చేసిన హిరణ్యని చూసి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు ఆనంద్. పక్కనే ఉండి అది గమనించిన ఆనంది ఏం చేస్తున్నారండి అని అడిగింది. అప్పుడు ఆనంద్ తన చూపులు తిప్పుకొని, ఏం లేదు, హిరణ్యని చూస్తుంటే మన ఇంటి దేవతలా కనిపిస్తుంది కదా, అందుకే చేతులు ఎత్తి దండం పెట్టాలి అనిపించింది. అలా నా మైండ్లో అనిపించిందో లేదో ఆటోమేటిక్గా నాకే తెలియకుండా నా మనసు స్పందించినట్లుగా నా చేతులు పైకి లేచి ఆమెకు నమస్కారం చేస్తున్నాయి. నిజంగా హిరణ్య గ్రేట్ అని అన్నాడు. అతను హిరణ్యని దేవతతో పోల్చటం ఆనందికి కూడా హ్యాపీగానే అనిపించింది. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న అందరికీ కూడా హిరణ్య ఒక దేవత. ఆమె ఆ ఇంటికి రావటంతోనే ఇంటిలో మార్పు మొదలయ్యింది. అందరి కళ్ళల్లోనూ ఆనందం, పెదవుల మీద చిరునవ్వు. కలిసి ఉంటే కలదు సుఖం అనే సినిమాలాగా వాళ్ళ లైఫ్ కూడా పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఇంతకుముందు ఆమెను తిట్టుకున్న వాళ్ళు ఇప్పుడు దేవత అంటూ పొగుడుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంతకు ముందు లైఫ్ కంటే ఇప్పుడు లీడ్ చేస్తున్న లైఫే వాళ్ళకి బాగా నచ్చింది కాబట్టి. అమ్మా, ఈరోజు డిన్నర్ ఏం చేశావు అని తన రూమ్లో నుంచి బయటికి వచ్చి సోఫాలో కూర్చుంటూ అడిగింది సిరి. నీకోసం స్పెషల్గా నీకు ఇష్టమని మీ అత్తయ్య మటన్ బిర్యానీ పంపించిందే, నువ్వు ఇంతకు ముందు అడిగావు కదా, అందుకే పంపించినట్లుగా ఉంది అని అన్నది యశోద. వావ్, మటన్ బిర్యానీ అవునా, ఈరోజు ఫుల్గా లాగించేయాలి. ఎంతైనా నేనంటే మా అత్తయ్యకు చాలా ఇష్టం, అందుకే నా కోసం మటన్ బిర్యానీ పంపించింది. కానీ నువ్వేమో నేను అడిగినా కూడా చెయ్యవు, ఎంత బ్రతిమలాడించుకుంటావో బిర్యానీ చేయటానికి. అందుకేనమ్మా నేను త్వరగా పెళ్లి చేసుకొని మా అత్తయ్య దగ్గరకు వెళ్ళిపోతాను, నీ దగ్గర ఉండను పో అని సరదాగా అన్నది సిరి. పోవే, నువ్వు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతావా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను. లేకపోతే నీ కోరికలు మేమెక్కడ తీర్చేదమ్మా? నీ మొగుడికి ఉన్నట్టు కోటలు మేడలు డబ్బు అంతస్తు అన్నీ నా మొగుడికి ఎక్కడ ఉన్నాయి? నా మొగుడు అంత స్థాయి కూడా కాదు కదా అని యశోద వెటకారంగా అన్నది. వాళ్ళిద్దరి మాటలు వింటూనే ఉన్న గిరిధర్ గారు నవ్వుకుంటూ ఆ బిర్యానీని తింటున్నారు.
సిరికి తను తన తల్లిని అన్న మాటలే తిరిగి తన తల్లి తనకి అప్పచెప్తుంటే ఒక్క క్షణం తన తల్లిని గుర్రుగా చూసి ఆ తర్వాత చిన్నగా నవ్వేస్తూ, అంటే నువ్వు నన్ను అప్పుడే వదిలించుకోవాలి అని చూస్తున్నావు కదా అని మరుక్షణంలోనే ఫేస్ డల్లుగా పెట్టి ఏడుపు మొహంతో అడిగింది సిరి. ఇదంతా యాక్టింగా నిజంగానా? మరి ఇంకా ఎన్ని సంవత్సరాలు భరిస్తారే నిన్ను? ఇక పైన నిన్ను భరించే ఓపిక మాకు లేదమ్మా, నా వల్ల కాదు నిన్ను భరించటం. నీ మొగుడు నీ అత్తామామ తాత ఎలా నిన్ను భరిస్తారో ఆ ఇంట్లో వాళ్ళ ఇష్టం వాళ్ళ కష్టం వాళ్ళకే వదిలేస్తున్నాను. మేమైతే హ్యాపీగా మా నెత్తి మీద ఉన్న ఆ బరువుని దించేసుకోవాలి అనుకుంటున్నాం అని చాలా నార్మల్గా మాట్లాడింది యశోద. సిరికి రీట్రీట్ ఇవ్వాలన్నట్లుగానే తను మాట్లాడిన విధానానికి. అప్పటి వరకు సరదాగా మాట్లాడుతున్న సిరి ఏడ్చేస్తూ, నిజంగానే నేను నీకు బరువు భారం అయిపోయానా అమ్మా అని అడిగింది. సిరి ఏడుపు చూసిన యశోద గిరిధర్ ఇద్దరికీ కూడా చాలా బాధగా అనిపించింది. ఫస్ట్ వాళ్ళిద్దరి మధ్య మాటలు సరదాగా సాగాయి. కానీ ఇప్పుడు నిజంగానే తన కూతురు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది అంటే మనసులో వాళ్ళకు కూడా తెలియని బాధ. ఆ సిరి లేకపోతే ఆ ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండిపోతుంది. అసలు మాట అల్లరి అనేది ఉండది ఉండదు అని వాళ్లకు తెలుసు. కాకపోతే ఏదో సరదాగా ఆట పట్టిస్తున్నారు. కానీ ఇప్పుడు అలా కూతురు కన్నీళ్లు చూడలేక దగ్గరకు తీసుకొని, లేదు నువ్వు లేకుండా మేం మాత్రం ఇక్కడ ఏం చేస్తాం, మేము కూడా నీ వెనకే వచ్చేస్తాంలేవే, అల్లుడి గారికి చెప్పేద్దాం నిన్ను పెళ్లి చేసుకుంటే బోనస్గా మమ్మల్ని కూడా భరించాలి అని, మరి కూతుర్ని వదిలిపెట్టి మేము ఉండగలమా అని అన్నది యశోద. అప్పుడు సిరి నవ్వుతూ, పర్లేదమ్మా, నా మొగుడికి ఓపిక చాలా ఎక్కువ, నా అల్లరితో పాటు మీరు చేసే గోలని కూడా భరిస్తాళ్లే అని నవ్వుతూ కన్ను కొట్టి అన్నది. రేపే మీ పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టించాలి అని మీ అత్తగారు చెప్పేశారే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసేయాలి అంటున్నారు, మరి నువ్వేమంటావ్? మీ అత్తగారి మాటే మీ మాట అని అడిగారు గిరిధర్ గారు. ఏమో నాన్న, ఈసారి పెళ్లి మ్యాటర్స్లో నేను ఇన్వాల్వ్ అవ్వాలి అనుకోవటం లేదు, మీ ఇష్టం, మీరు ఎలా చేసినా నాకు ఓకే అని అప్పటికే తను తినటం అయిపోవటంతో ప్లేట్ షింక్లో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్లోనికి వెళ్ళిపోయింది సిరి. యశోద గిరిధర్ ఇద్దరూ కూడా భోజనం చేస్తూ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతకుముందు వాళ్ళే సిరి ఎంగేజ్మెంట్ కోసం ఖర్చు అంతా చేశారు. కానీ ఇప్పుడు మరలా ఆ ఎంగేజ్మెంట్కి ఖర్చు పెట్టడం అంటే వాళ్ళకి కష్టమైన పని.
ఇంతకు ముందు పెట్టిన ఖర్చు అంతా కూడా ఎంగేజ్మెంట్ ఆగిపోవటంతో వేస్ట్ అయిపోయినట్లే. కానీ ఇప్పుడు మరలా ఎంగేజ్మెంట్కి ఖర్చు పెట్టడం, పెళ్ళికి ఖర్చు అని మనీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అలాగా అని సిరి పెళ్ళి సింపుల్గా చేసేయటం వాళ్ళకి ఇష్టం లేదు. సిరి పిచ్చాపాటిగా పాటలు పాడుకుంటూ సరదాగా రూమ్కి వచ్చింది. అలా రూమ్లో అడుగుపెట్టిన వెంటనే ఆమెకు షాక్ తగిలినట్లుగా స్టాచ్యూలా అలా నిలబడిపోయి నోరు తెరిచేసింది. ఇంతకీ రూమ్లో ఏం చూసింది? ఎందుకు అలా షాక్తో స్టాచ్యూలా నిలబడిపోయింది? రేపటి భాగంలో చూసేద్దాం.